JoJo TV.
ఒకరోజు గద్దకి తినడానికి ఏమీ దొరకదు. అది ఆకలితో అడవిలో అక్కడా ఇక్కడా తిరుగుతూ ఉంటుంది. మనసులో ఇలా ఆలోచిస్తూ ఉంటుంది.
ఇది ఎక్కడ సమస్య వచ్చింది? 4 రోజుల నుంచి ఆకలితో ఉన్నాను. గాయపడిన ఒక్క జీవం కనిపించడం లేదు. పుష్టిగా ఉన్న జీవం కూడా కనిపించడం లేదు. ఏదైనా ఆలోచిస్తే మంచిది.
ఎగురుతూ ఎగురుతూ గద్దకి ఒక చాప ఇంకా ఒక కప్ప కనిపిస్తాయి. అవి చాలా మంచి మిత్రులు. అప్పుడు గ్రద్ద తన శరీరానికి బంగారు రంగును రాసుకుంటుంది. ఇంకా నీళ్ల దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. నీళ్లు తాగుతూ తాగుతూ అది కప్పతో ఇలా అంటుంది.
భలే ఉంది.
కప్ప గద్దతో ఇలా అంటుంది.
నీకు చాలా దాహం వేసిందా? అందుకే అలా అంటున్నావా? దాహం వేసింది, కానీ ఆకలిగా కూడా ఉంది నాకు. ఇంకా నేను ఆలోచిస్తున్నాను, ఇంకా ఇప్పుడు ఇబ్బంది ఏముంది? ఎలాగైనా నా ఆఖరి అడుగు వరకు నేను చేరుకున్నాను కదా, ఇంకెందుకు? ఆఖరి అడుగా? అదేంటి?
కప్ప అలా గద్దని అడుగుతుంది.
నీకు కనిపించడం లేదా? నా శరీరం అంతా బంగారు రంగుతో ఉంది. మామూలు గద్దని కాదు నేను. నేను బంగారు మాయాగద్దను. నేను ఏ జీవినైతే తింటానో ఆ జీవి మరుక్షణంలోనే మనిషిగా మారిపోతుంది, మహారాజులవుతారు. అలాగా? అలా అయితే నువ్వు నన్ను తిను.
వాళ్ళ మాటలు చేప వింటుంది. ఇంకా దగ్గరికి వచ్చి,
విను విను, నేను నీతో కొంచెం మాట్లాడాలి. కానీ నేను బలిదానం ఇవ్వడానికి వెళ్తున్నాను. ఆ తర్వాత నేను మనిషిలా మారతాను, అప్పుడు నీతో మాట్లాడతాను, సరేనా? లేదు లేదు, నేను ఇప్పుడే నీతోని మాట్లాడాలి. అదే, ఇంత పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఒకసారి నువ్వు ఆలోచించు. అసలు ఈ విషయం తెలుసుకో. ఈ గద్ద నిజంగానే బంగారు గద్దనా కాదా? అరే, ఆ విషయం తెలుసుకోవాలి. ముందు దాన్ని తోసేద్దాము నీళ్ళలో, అప్పుడు తెలిసిపోతుంది ఇది నిజమేంటో. అవునా? అయితే ఈ పని నువ్వే చెయ్యి. మళ్ళీ దానికి కోపం వస్తే కష్టం. అది నాకు ప్రమాణం చేసింది మనిషిలా మారుస్తానని. సరే.
చేప ముందుకు వెళ్తుంది. ఎలాగోలా కష్టపడి ఆ గద్దని నీళ్లలోకి లాగుతుంది. నీళ్లలోకి రాగానే గద్ద రంగు మొత్తం నీళ్లలో కలిసిపోతుంది. ఇంకా దాని నిజరూపం బయటకొస్తుంది.
ఓహో, ఏం చేశావు నువ్వు చాపా?
దాని కోపం చూసి కప్ప ఇంకా చేప ఆశ్చర్యపోతాయి.
నువ్వు నన్ను మూర్ఖుణ్ణి చేయాలనుకున్నావా? నన్ను తినాలనుకున్నావా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి. ఇవాళ నా మిత్రుడు లేకపోతే ఈ పాటికి నేను చనిపోయేవాడిని.
కప్ప అతని మిత్రుడు చేపకి ధన్యవాదాలు చెప్పుకుంటాడు. దాని ప్లాన్లో అది విజయం సాధించలేక గద్ద కూడా అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. మాయా చెట్టు ఇంకా కోడిగుడ్డు.
లాలీ అనే ఒక అందమైన కోడి ఉండేది. చాలా త్వరలోనే అది గుడ్లు పెట్టబోతోంది. కాని అది ఎప్పుడూ ఈ విషయం గురించి కంగారు పడుతూ ఉండేది. ఏదో ఒక వ్యాపారి లేక ఏదో ఒక అత్యాశగల వ్యక్తి దాని గుడ్లను దొంగిలించి తినేస్తారేమో అని. ఇంకా అది దాని పిల్లల్ని ఎప్పటికీ కలవలేదేమో అని అది ఎప్పుడూ ఈ విషయం గురించే కంగారు పడుతూ ఉండేది. ఒకరోజు అది ఒక చెట్టు కింద కూర్చుని చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఆలోచిస్తూ ఆలోచిస్తూ దానికి ఏడుపు వచ్చేస్తుంది.
ఏం చేయను? నా గుడ్లు ఇవాళ కాకపోతే రేపైనా బయటికి వస్తాయి. ఒకవేళ అవి బయటికి వస్తే వాటిని ఎక్కడ దాయాలో అర్థం కావడం లేదు. ఎవరో ఒకరు వస్తారు, ఇంకా నా గుడ్లని దొంగిలించి తినేస్తారు కూడా. నేను ఎప్పటి నుంచో గుడ్లు పెడుతున్నాను, కానీ నా పిల్లల్ని కలవలేకపోతున్నా. అయ్యో భగవంతుడా, నాకు సహాయం చెయ్యి, ఏదైనా చెప్పు.
ఆ కోడి మాటలు విని చెట్టు మాట్లాడ్డం మొదలుపెడుతుంది. ఎందుకంటే ఆ చెట్టు ఒక మాయా చెట్టు కాబట్టి. అది దాని ఆకులన్నీ చల్లుతూ కోడితో ఇలా అంటుంది.
ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
ఎవరు?
అరే, నువ్వు ఏ చెట్టు కింద అయితే ఉన్నావో ఆ చెట్టునే నేను.
నువ్వు మాట్లాడగలవా?
నేనేదో మామూలు చిన్న చెట్టును కాదు. నేను ఒక పెద్ద ఋషి తపస్సు వల్ల వచ్చిన చెట్టును. ఒక ఋషి నా చెట్టు కింద కూర్చొని తపస్సు చేసేవాడు. దాని ద్వారా మాయలు కూడా నేర్చుకున్నాను. నేను నీకేమైనా సహాయం చేయగలనా?
కోడి దాని బాధలన్నీ చెట్టుకి చెప్తూ ఉంటుంది. చెట్టు గట్టిగా నవ్వుతుంటుంది.
<laughs> ఇదేమంత పెద్ద విషయమేం కాదు. నువ్వు నీ గుడ్లని నా చెట్టు కింద పెట్టు. నేను ఎవ్వరు వచ్చినా కానీ వాటిని మాయం చేసి కనపడకుండా చేస్తాను.
అలా జరుగుతుందా?
తప్పకుండా.
అయితే సరే, నేను నా గుడ్లని ఇక్కడే పెడతాను.
కోడి నిర్ణయించుకుంటుంది చెట్టు చుట్టుపక్కలే ఉండాలి అని. అది గుడ్లను పెట్టిన తర్వాత చాలా ఆనందిస్తుంది. చెట్టు పగలు రాత్రి వాటిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది. ఎవరైనా ఆ గుడ్లను చూసినా కూడా వాళ్ల దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి గుడ్లు కనబడకుండా పోతాయి. పిల్లలు బయటికి రాగానే కోడి చాలా ఆనందిస్తుంది.
నీకు చాలా చాలా ధన్యవాదాలు. నా ముగ్గురు పిల్లలు చాలా జాగ్రత్తగా ఉన్నాయి. ఇప్పుడు నేను నా గ్రామానికి తిరిగి వెళ్తున్నా. మాయా చెట్టు, నువ్వు అన్నిటికన్నా నా మిత్రుడివి. నేను నీకు రాఖీ కడతాను.
చెట్టు చాలా ఎమోషనల్ అవుతుంది. కోడి తన పెద్ద తాడుని తెచ్చి చెట్టుకి కడుతుంది. ఇంకా దానికి సెలవు చెప్పి ఆనందంగా తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది.
సోనా అనే ఒక ఎద్దు ఉండేది. ఆ ఎద్దు భార్య కొంతకాలం క్రితమే చనిపోతుంది. ఇప్పుడు ఆ ఎద్దు రెండో పెళ్లి చేసుకుంటుంది. కాని ఆ ఎద్దు మొదటి భార్యకి ఒక సంతానం ఉంటుంది. ఆ బిడ్డ పేరు గోలు. గోలు చాలా మంచివాడు. ఇంకా అతని తల్లిని చాలా ప్రేమించేవాడు. కాని వాళ్ళమ్మ చనిపోయిన తర్వాత ప్రతి ఒక్కరిలో వాళ్ళ అమ్మని వెతుక్కునేవాడు. కాని అతని ఇంకొక తల్లి వచ్చిన తర్వాత తను బోలుని అస్సలు ఇష్టపడేది కాదు, ఎలా అయితే తన సొంత తల్లి ఇష్టపడేదో. ఇప్పుడు సోనా ఎద్దు కూడా చాలా బిజీగా ఉండేది. అది తన కొడుకుపైన అస్సలు ధ్యాస పెట్టేది కాదు. ఒకరోజు సోనా రెండవ భార్య రమోనా దాని అక్కని తన ఇంటికి పిలుస్తుంది. రమోనా వాళ్ళక్క తల్లి కాబోతుంది. తన రోజంతా తనతో కూర్చుని మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా చూసి గోలు చాలా ఆనందపడతాడు. ఇంకా అతని పిన్ని దగ్గరికి వెళ్ళి కూర్చుంటాడు. మాటిమాటికి ఈ విషయం రమోనాకి అస్సలు నచ్చదు.
ఎప్పుడు చూసినా మా అక్క దగ్గరికి వచ్చి కూర్చుంటున్నావు. వెళ్ళు, ఎక్కడికైనా వెళ్ళి అడుక్కొని తిను. నువ్వెక్కడికి రావాల్సిన అవసరం నీకు లేదు. ఇప్పుడు తను మళ్ళీ తల్లి కాబోతుంది. త్వరలోనే మా ఇంటికి ఒక మంచి బాబు రాబోతున్నాడు. నువ్వు అచ్చం మీ అమ్మలాగానే ఉన్నావు. నాకు నువ్వు కాస్త కూడా నచ్చవు.
గోలు ఆరోగ్యం కూడా రోజురోజుకి పాడవుతూ ఉంటుంది. కాని అతని ప్రేమ రమోనా వాళ్ళ అక్క మీద పెరిగిపోతూనే ఉంటుంది. రమోనా వాళ్ళ అక్క కూడా వచ్చిపోతూ అతనికి పాలిస్తూ ఉండేది. ఇంకా అతన్ని బాగా ప్రేమగా చూసుకుంటూ ఉండేది. ఒకరోజు రమోనా బజార్కి కొంత పనిమీద బయటికి వెళ్తుంది. ఇంకా అక్కడ రమోనా వాళ్ళ అక్కకి కడుపులో బాగా నొప్పి ఉంటుంది.
అరే గోలు, వెళ్ళి చెల్లిని పిలుచుకునిరా.
గోలు పిన్ని మాటలు వినగానే అతని సవతి తల్లి రమోనాని వెతకడానికి అడవి వైపుకు వెళ్తాడు. ఇంక వాళ్ళమ్మని తిరిగి తీసుకుని వస్తాడు. పూర్తి దారంతా రమోనా అతన్ని తిడుతూనే ఉంటుంది.
ఒకవేళ ఈ విషయం అబద్ధమైతే ఇవాళ రాత్రి నీకు భోజనం పెట్టను, అర్థమైందా?
కాని రమోనా తన అక్కని చూడగానే ఇంటికి వచ్చి గోలు చెప్పిన మాటలుపైన నమ్మకం కుదురుతుంది. తను వెంటనే డాక్టర్ని పిలిచి తనకు వైద్యం చేయిస్తుంది. స్పృహలోకి వచ్చిన తర్వాత రమోనా అక్క తనతో ఇలా అంటుంది.
ఇవాళ నీ కొడుకు గోలు లేకపోతే నేను చనిపోయేదాన్ని చెల్లి.
రమోనా తను చేసిన తప్పు తెలుసుకుంటుంది. తను సోనాతో ఇలా అంటుంది.
నేను నీ కొడుకుని అస్సలు ప్రేమించేదాన్నే కాదు. ఎప్పుడూ నా సొంత కొడుకులాగానే భావించాను. కానీ నిజంగా గోలు చాలా మంచివాడు. మనం కలిసి వీడిని ప్రేమగా చూసుకోవాలి. వాళ్ళ అమ్మ ఉంటే ఎలా చూసుకునేదో అలా.
ఇప్పుడు సోనా ఇంకా గోలు ఇద్దరు చాలా ఆనందంగా ఉంటారు.
అడవిలో ఒక పెద్ద నది ఉండేది. అందులో చాలా మొసళ్ళు ఉండేవి. ఇంకా అక్కడే చుట్టుపక్కల బాగా చెట్లు ఉన్న కారణంగా చాలా కోతులు కూడా అక్కడే ఉండేవి. అందులో ఒక కోతి, దాని పేరు పీకు. అది అన్ని మొసళ్లతో స్నేహం చేసి వాళ్లతో స్నేహం పెంచుకుంటూ ఉండేది. పీకుకి తెలుసు అసలు నదిలో ఎన్ని మొసళ్ళు ఉన్నాయి అని. ఒకరోజు పీకు చెట్టుమీద కూర్చొని హాయిగా అరటిపండు తింటూ ఉండగా దానికి అప్పుడే మూడు రంగుల మొసళ్ళు కనిపిస్తాయి. ఒకటి నలుపు రంగులో, ఒకటి తెలుపు రంగులో, ఇంకొకటి గులాబీ రంగులో ఉంది. ఆ మూడు రంగుల మొసళ్ళని చూసి పీకు ఆశ్చర్యపోతుంది. అలా తింటూ ఉండగా సగం అరటిపండు దాని చేతిలో నుంచి కింద పడిపోతుంది. అప్పుడు అది గట్టిగా అరుస్తుంది.
అరే, ఇదేంటి? ఇప్పటి వరకు నేను ఇలాంటిది ఎప్పుడూ చూడలేదు. నా కళను ఎవరైనా మోసం చేస్తున్నారా? ఇలా మూడు రకాల మూడు రంగుల మొసళ్ళున్నాయి. నలుపు, తెలుపు, ఇంకా గులాబీ రంగు. నేను త్వరగా వెళ్ళి నా స్నేహితులకి ఈ విషయాన్ని తెలియజేయాలి. లేకపోతే వాళ్ళు ఇక్కడికి వచ్చి వీటిని చూసి భయపడిపోతే చాలా కష్టమవుతుంది. నేను త్వరగా వెళ్ళాలి.
పీకు వెంటనే పరిగెడుతూ వెళ్ళి దాని స్నేహితులందరికీ చెప్తాడు. నీళ్ళలో ఉండే మొసళ్ళు ఇంకా పీకు స్నేహితులందరూ ఆ విషయం విని ఆశ్చర్యపోతారు.
అరే త్వరగా పదండి, అవి వస్తూనే ఉంటాయి. నేను అవి ఈ నది దగ్గరికి రావడం చూశాను. అరే, మనం మాట్లాడకుండా ఉన్నాం చూడండి, అందుకే అవి మన దగ్గరికి వస్తున్నాయి.
అప్పుడు పీకు ఇంకా తన స్నేహితులకి ఆ విషయం చెప్తూ ఉంటుంది. అంతే, అంతలోపే ఆ మూడు మొసళ్ళు వచ్చి నది దగ్గర నిలబడతాయి. నదిలో ఉన్న మొసళ్ళన్నీ ఆశ్చర్యపోతాయి. ఇంకా అదే నదిలో ఉండే ఒక పెద్ద మొసలి బయటికి వచ్చి ఆ మూడు మొసలులకు నమస్కారం చెప్తూ ఇలా అంటుంది.
మీ అందరికీ ఇక్కడికి స్వాగతం. కానీ మీరు నాకు ఒక విషయం చెప్పండి. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అసలు? మీరు చూడడానికి మాలానే ముసలలా ఉన్నారు, కానీ రంగులతో ఉన్నారు. దయచేసి మీ గురించి చెప్పండి.
మూడు రంగుల మొసళ్ళలో నుండి ఒక తెలుపు మొసలి ముందుకు వస్తుంది. ఇంకా ఇలా అంటుంది.
నా పేరు సీతారాం. మేము ముగ్గురం చూడటానికి రంగుల్లో ఉండొచ్చు, కానీ మేము కూడా మీలాగే మామూలు ముసళ్ళమే. యాత్ర చేయడం చాలా కష్టమవుతుంది. మమ్మల్ని ఏ సమయంలో ఏ జంతువులు వేటాడొచ్చు అని మా అడవిలో ఒక నీటి చుక్క కూడా లేదు. మాకు సహాయం చేయడానికి ఒక దేవత మొసలి ప్రత్యక్షమై మమ్మల్ని ఇలా రంగులుగా మార్చేసింది. ఇంకా ఏం చెప్పిందంటే, ఈ దారిలోకి వెళితే ఒక పెద్ద నది కనిపిస్తుంది, ఇంకా అందులో ఉండే వాళ్ళు మాకు సహాయం చేస్తారు అని.
నీటిలోకి వచ్చిన తరువాత మా రంగు మళ్ళీ మామూలుగా మారిపోతుంది. మేము కూడా ఇక నుంచి మీతో పాటు నదిలో ఉండడానికి అనుమతిని మిమ్మల్ని అడుగుతున్నాము. దయచేసి మాకు అనుమతినివ్వండి.
ముసలి మొసలికి వాళ్ళ మాటల మీద నమ్మకం కుదురుతుంది. ఇంకా వాటిని నీటిలోకి వెళ్ళమని చెప్తుంది. నీటిలోకి వెళ్ళిన వెంటనే ఆ మూడు మొసళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ నిజమైన రంగులోకి మారిపోతాయి. అందరితో పాటు పీకుకి కూడా ధన్యవాదాలు చెప్తారు. ఒకరోజు రాజాసింహం ఆరోగ్యం బాగా పాడవుతుంది. ప్రతి ఒక్కరూ రాజాసింహం బావుండాలని ప్రార్థిస్తూ ఉంటారు. అందరూ అన్ని అడవుల నుంచి చాలా ప్రసిద్ధమైన వైద్యులను పిలిపిస్తారు. కానీ రాజా ఆరోగ్యం మాత్రం బాగవలేదు. ఒకరోజు చాలా ముసలి గుడ్లగూబ, అది ఒక వైద్యురాలు, అది చాలా దూరం నుండి రాజాసింహం గుహ దగ్గరికి వస్తుంది అతనికి వైద్యం చేయడానికి.
సింహం రాజా, మీకు ఇలాంటి పరిస్థితి వచ్చినందుకు నాకు చాలా బాధగా ఉంది.
వైద్యురాలైన ఆ గుడ్లగూబ గుహలో నుండి బయటికి వచ్చిన వెంటనే రాణిసింహం దాని వెనకాలే బయటికి వస్తుంది. వైద్యులు గారు, దయచేసి చెప్పండి, నా భర్తకు ఎప్పుడు బాగవుతుంది?
మహారాణి గారు, రాజాగారిని కాపాడటానికి ఇదే చివరి అవకాశం. అతన్ని కాపాడటానికి ఇప్పుడు ఒక్క వస్తువు మాత్రమే సహాయపడగలదు.
ఏమిటది?
మీకు అక్కడ ఎదురుగా పర్వతాలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఒక అందమైన చెట్టు ఉంది. అదే యాపిల్ చెట్టు. అది యాపిల్ చెట్టు అయినా సంవత్సరానికి ఒక్క యాపిల్ కాయ మాత్రమే కాస్తుంది. ఒకవేళ ఆ యాపిల్ని రాజాసింహానికి తినిపిస్తే ఆయన మళ్ళీ మొదటిలాగానే మంచివాడిగా మారిపోతాడు కూడాను. కానీ ఒక్క విషయం మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. ఆ పండు కోసం వెళ్తే అర్ధరాత్రి మాత్రమే వెళ్ళాలి. అప్పుడు మాత్రమే తీసుకురాగలరు. ఎవరైతే దాన్ని తీసుకొస్తారో అది ఉదయం అవ్వకన్నా ముందే అది రాజావారికి తినిపించాల్సి ఉంటుంది.
కానీ ఈ పని ఎవరు చేస్తారు? రాణిసింహం తల్లి కాబోతుంది. అందుకే తను అంత ప్రయాణం చేయలేదు. అందుకే తను బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అనిపిస్తోంది రాజుగారు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్తారని. రాణి మాటలు విని అక్కడే ఉన్న ఒక గాడిద రాణితో ఇలా అంటుంది.
రాణిగారు తప్పుగా అనుకోకపోతే ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
మీరు నా మీద నమ్మకం ఉంచి నేను నిరూపించుకోవడానికి ఒక అవకాశం ఇవ్వండి. నేను రాత్రిపూట బాగా నడవగలను. నేను ఆ పర్వతం పైకి వెళ్తాను. మహారాజు కోసం ఆ మాయా యాపిల్ని ఉదయం కన్నా ముందే తీసుకొచ్చి తినిపిస్తాను కూడాను.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అడవిలో అందరూ నిన్ను మూర్ఖుడు అంటారు. దర్బారులో చేసే పని తప్ప నువ్వు ఇంకో పని చేయలేవు. కానీ ఇంత పెద్ద బాధ్యత నేను నీకివ్వాలి అనుకుంటున్నావా? రాణి ఏడుస్తూ అలా అంటుంది. తర్వాత మళ్ళీ ఆలోచించి, సరే, అడవిలో అయితే ఎవరూ ఈ మాట అనను కూడా అనలేదు.
నువ్వు వెళ్ళి ప్రయత్నించు.
సరే మహారాణి.
గాడిద చాలా ఆనందంగా తన లక్ష్యం కోసం ముందుకు వెళ్తూ ఉంటుంది. రాత్రంతా ప్రయాణం చేసిన తర్వాత అది పర్వతం పైకి చేరుకున్న తర్వాత దానికి చాలా దూరంగా ఒక అందమైన యాపిల్ కనిపిస్తుంది. కానీ ఆ యాపిల్ దగ్గరికి చేరుకోవడం దానికి చాలా కష్టమైన విషయం. అప్పుడు అది ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా భగవంతుణ్ణి ప్రార్థించి చెట్టుని ఊపడం మొదలుపెడుతుంది. హఠాత్తుగా చెట్టు ఊగి ఊగి ఆ యాపిల్ కింద పడిపోతుంది. గాడిద చాలా ఆనందపడుతుంది. గాడిద వెంటనే దాన్ని తీసుకుని రాజాసింహం గుహ దగ్గరికి వెళ్తుంది. అది చూసి రాణి చాలా ఆనందపడుతుంది. రాణి వెంటనే ఆ యాపిల్ని రాజాకి తినిపిస్తుంది. ఉదయం అవ్వడానికన్నా ముందే రాజా ఆరోగ్యం చాలా బాగవుతుంది. రాజాసింహానికి స్పృహ వచ్చిన వెంటనే రాణిసింహం అతనికి జరిగిన విషయమంతా చెప్తుంది. అప్పుడు రాజాసింహం గాడిదతో ఇలా అంటాడు.
ఇవాటి నుంచి ఈ గాడిద అడవిలో అన్నిటికన్నా తెలివైనదిగా పిలువబడుతుంది. అర్థమైందా? ఎవరైనా దీన్ని మూర్ఖుడు అని అన్నారంటే వాళ్ళని నేను దండిస్తాను.
గాడిద చాలా ఆనందంగా ఉంటుంది. అడవిని మళ్లీ సింహం రాజు పాలిస్తూ ఉంటాడు. మరొకసారి అందరూ చాలా ఆనందంగా ఉంటారు. ఇద్దరు మిత్రులు ఇంకా దొంగ. చందన్ ఇంకా రాఘవ్ ఇద్దరూ చాలా మంచి మిత్రులు. ఇద్దరి దగ్గర ఏ పనీ లేదు. రోజంతా గ్రామం చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఇంకా అడవికి తిరగడానికి వెళ్ళేవారు. ఒకరోజు పూర్తి గ్రామమంతా ఒక పుకారు పాకుతుంది. ఏంటి అంటే తొందర్లోనే గ్రామంలో ఉన్న బ్యాంకుకి దొంగలు దొంగతనానికి వస్తున్నారని. చాలా రోజుల నుంచి గ్రామ ప్రజలు ఈ విషయం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ ఇద్దరు మిత్రులకి కూడా ఈ విషయం తెలుసు.
అరే యార్, ఈ దొంగ ఎవడు? కష్టపడి సంపాదించేది లేదు, కానీ తేలికగా దొంగతనం చేసి జీవితం గడుపుతున్నాడు.
కానీ ఇది చాలా తప్పురా. ఇలా అందరి డబ్బులు తీసుకోవడం అది అసలు మంచిది కాదు. ఇది చాలా తప్పు.
అయితే మనమే దీని గురించి ఎంక్వైరీ చేయాలి. ఒకవేళ దొరికితే మనం అతన్ని పోలీసులకు పట్టిద్దాము.
ఆహా, అదిగో అక్కడ చూడు, పోలీసులు వాళ్ళని పట్టుకుంటే 10,000 బహుమతి కూడా ఇస్తామని ప్రకటించారు కూడా.
ఇద్దరు మిత్రులు బహుమతి పొందాలి అని చాలా కష్టపడతారు. వాళ్ళు కోరుకుంటారు బ్యాంకులో డబ్బు దొంగతనం అవ్వకూడదని, ఇంకా దొంగ పట్టుబడాలి అని. ఇద్దరూ పగలు రాత్రి దొంగని వెతుకుతూ ఉంటారు. హఠాత్తుగా వాళ్ళకి గుర్రాల శబ్దం వినిపిస్తుంది. అవి అర్ధరాత్రి వస్తూ ఉంటాయి.
అరే మిత్రమా, ఆ గుర్రాల శబ్దం ఎక్కడిది? పద, అదేంటో చూద్దాం.
వాళ్ళిద్దరూ ఆ గుర్రం శబ్దం వైపుగా వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూస్తే అడవి మధ్యలో అక్కడ ఒక వ్యక్తి చాలా పెద్ద గుంత తవ్విస్తూ ఉంటాడు గుర్రం మీద కూర్చుని. ఆ తర్వాత అతను అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు మిత్రులు అక్కడికి వచ్చి చూసేసరికి ఆ గుంతలో నుండి సొరంగ మార్గం తవ్వుతూ ఉన్నట్టు కనిపిస్తుంది. ఆ సొరంగ మార్గం నేరుగా వాళ్ల గ్రామంలోని బ్యాంకు దాకా వెళ్తుంది. ఆ విషయం వాళ్ళు పోలీసులకు చెప్తారు. అవకాశం చూసుకుని పోలీసులు ఇద్దరు దొంగలని పట్టుకుంటారు.
అరే వాహ్, మీరిద్దరూ చాలా మంచి పని చేశారు. మీరిద్దరూ దొంగ సమాచారం ఇచ్చినందుకు 10,000 రూపాయల బహుమతి మీకు సొంతమైంది.
చాలా చాలా ధన్యవాదాలు.
ఇద్దరు మిత్రులు చాలా ఆనందంగా ఉంటారు. అప్పుడు ఒక దొంగ వాళ్లతో,
మీ ఇద్దరి వలన నా ప్లాన్ అంతా కూడా నాశనమైపోయింది. బయటకు వచ్చిన తర్వాత మీ ఇద్దరిని అస్సలు వదిలిపెట్టను. అరే వెళ్ళు వెళ్ళు, జనాల్ని మోసగించటం, జనాల డబ్బుని దోచుకోవడమే నీ పని. జైల్లోకి వెళ్ళి ఇక పిండి రుబ్బు. ఇలాంటి బెదిరింపులకి మేము భయపడము.
ఇద్దరు మిత్రులు అక్కడ్నుంచి చాలా ఆనందంగా వాళ్ళ ఇంటికి 5-5 వేల రూపాయలు తీసుకుని వెళ్తారు. ఇంక కొత్త వ్యాపారం మొదలు పెడతారు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు కష్టపడి సంపాదించి వాళ్ళ జీవితం ఆనందంగా గడపాలి అనుకుంటారు. ముసలి బంగారు గుడ్లు. నదిలో చాలా ముసలులు ఉండేవి. అదే నదిలో ఒక జలకన్య కూడా ఉండేది. ముసలి జలకన్యని బాగా చూసుకునేది. జలకన్యకి ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకునేది. జలకన్యలు కూడా అలానే ఉండేవి. ఎవరి వల్ల ముసళ్లకు ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసుకుంటూ ఉండేవి. ఒకరోజు ఒక చిన్న ముసలి దాని తల్లితో పాటు కూర్చొని ఉంటుంది. దాని తల్లి గుడ్లు పెడుతూ ఉంటుంది. కాని తల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి ఆ చిన్న ముసలి తల్లితో ఇలా అంటుంది.
అమ్మా, ఏమైంది? ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? ఈ గుడ్ల నుంచి నాకు తమ్ముడు లేదా చెల్లి వస్తారు కదా.
గర్భవతి ముసలి దాని బిడ్డతో ఇలా అంటుంది. అవును బాబూ, నువ్వు సరిగ్గా చెప్తున్నావు. కాని రోజురోజుకి నాకు కంగారు పెరిగిపోతూ ఉంటుంది. ఈ అడవిలో రోజురోజు ఏదో ఒక కొత్త ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. మన గుడ్లు విరిగిపోతే, ఎవరైనా మనపైన దాడి చేస్తే, మన గుడ్లు ఎవరైనా దొంగతనం చేస్తే మన పరిస్థితి ఏమవుతుంది చెప్పు. నేను నీళ్లలో ఉండలేకపోతున్నాను, బయట ఉండలేకపోతున్నాను. ఇప్పుడు భగవంతుడు ఏదో ఒక చమత్కారం చెయ్యాలి. నేను ప్రతిసారి నా పిల్లల్ని పోగొట్టుకోలేను. పోయిన రెండుసార్ల నుంచి నా గుడ్లు ఎవరో ఒకరు వేటాడి తిని వెళ్ళిపోతున్నారు. తల్లి బిడ్డలు మాట్లాడుకుంటూ ఉండగా నీటి లోపల ఉన్న జలకన్య వాళ్ళ మాటలు వింటుంది. ఇంకా వెంటనే నీటిలో నుండి బయటకు వచ్చి, అరే అరే, ఇంత పెద్ద విషయం నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు?
ఇది ఎప్పుడు జరిగింది? ఇంకా ఎలా జరిగింది? మా జలకన్యలం ఈ నదిలో ఉన్నంతవరకు మీ ముసళ్లకు ఎలాంటి ఇబ్బంది రాకూడదు. నువ్వు అస్సలు భయపడాల్సిన అవసరం లేదు. నేను మాయతో నీ గుడ్ల రంగుని మార్చేస్తాను. ఇవి బంగారు దృఢమైన గుడ్లలా మారుతాయి. వీటిని ఎత్తడం చాలా కష్టం. ఇంకా వీటి సమయం వచ్చిన వెంటనే గుడ్లలో నుండి పిల్లలు బయటికి వస్తాయి సురక్షితంగా. నువ్వు కంగారు పడకు. నిజంగానా? నిజంగా నీ దగ్గర అలా మాయ ఉందా జలకన్య? అలా ముసలి జలకన్యని అడుగుతుంది. అప్పుడు ఆ జలకన్య, హా అవును, ఒకవేళ నువ్వు నాకు ముందే చెప్పి ఉంటే రెండుసార్లు నీకు జరిగిన ఇబ్బంది జరగకుండా ఉండేది. అప్పుడు మొసలి దాని గుడ్లని జలకన్యకు చూపిస్తుంది. ఆ జలకన్య దాని కర్ర తిప్పిన వెంటనే ఆ గుడ్లు బంగారంలా మారిపోతాయి. ఇంకా అవి ఎంత బరువుగా అవుతాయంటే వాటిని ఎత్తడం చాలా కష్టం. ఇప్పుడు హాయిగా ముసలి ఇంకా దాని బిడ్డ నీటిలో తిరగడం మొదలుపెట్టాయి. కొన్ని రోజుల తర్వాత ఆ గుడ్లు పగిలాయి. ఇంకా పిల్లలు బయటకొచ్చాయి. తల్లి ముసలి చాలా ఆనందంగా ఉంటుంది. ఇంకా దాని కొడుకు కూడా చాలా ఆనందంగా ఉంటాడు.
వావ్, నా తమ్ముడు చెల్లి చాలా అందంగా కనిపిస్తున్నారు. అమ్మా, మనం జలకన్యకు ధన్యవాదాలు చెప్పుకోవాలి.
హా, నువ్వు సరిగ్గా చెప్పావు. ముసలి ఆ జలకన్యకి ధన్యవాదాలు చెప్తుంది. ఇంక దాని పిల్లలతో ఆనందంగా ఉంటుంది. కట్టెల గుర్రం. ముఖేష్ ఒక నిజాయితీగల వ్యాపారి. అతనికి ముగ్గురు పిల్లలు ఉండేవారు. సోనా, గుడ్డు, చిక్కి. ఆ ముగ్గురు పిల్లలు బొమ్మల కోసం ఎప్పుడూ గొడవ పడుతూ ఉండేవారు. అప్పుడు ముఖేష్ వాళ్లతో ఇలా అంటాడు.
బయటకెళ్ళి ఆడుకోండి.
కాని బయటికి వెళ్ళొద్దని అమ్మ చెప్పింది నాన్నగారు. మీరు వాళ్ళని బయటకు వెళ్ళమని ఎందుకంటున్నారు? బయట కరోనా మహమ్మారి ఉందని మీకు తెలీదా? ఇంట్లో ఉండి ఆడుకోవడమే మంచిది.
సరే, కానీ కాస్త అల్లరి తగ్గించమని చెప్పు.
పిల్లలు, ఇంకా అల్లరి ఆపండి, చదువుకోండి కూర్చొని. ఆ ముగ్గురు పిల్లలు ఎప్పుడు ఆడుకున్నా గొడవ పడేవారు. వాకిట్లో గొడవ చేసేవారు. నీకు ముందే చెప్పాను కదా, ముందు ఆట నాదని.
అక్క, నువ్వెప్పుడు ఇలానే చేస్తావు. ఈరోజు నేను ముందాడుతాను.
మీ ఇద్దరూ ఇలాగే చేస్తారు, అందుకనే నాకు అదే ఛాన్స్ ఎప్పుడూ ఇవ్వరు. ఆ ముగ్గురు గొడవ చూసి ముఖేష్ బాధపడతాడు.
దేవుడా, ఈ పిల్లలు ఎప్పుడు మారుతారు?
నాన్నగారు, నాకు కొన్ని బొమ్మలు కావాలి.
సరే, తప్పకుండా తెస్తాను.
ఎప్పుడు మీరెప్పుడూ అలాగే అంటారు, కానీ తీసుకురారు. ముఖేష్ వాళ్ళ పిల్లల ఆనందం కోసం మిగిలిపోయిన కట్టెలతో ఒక చెక్క గుర్రాన్ని తయారు చేస్తాడు. దాని కింద చెక్కతో ఊగుతూ ఆడుకునేలాంటి చెక్కని అమరుస్తాడు. అది చూసి పిల్లలు చాలా ఆనందపడతారు. వావ్ నాన్నగారు, దీని మీద నేను కూర్చుంటాను.
లేదు, నేను కూర్చుంటాను.
ముందు నేనందరికన్నా చిన్నవాణ్ణి కదా. ముగ్గురు పిల్లలు మళ్ళీ గొడవ మొదలు పెడతారు. ఆగండి పిల్లలు, ఒక్కొక్కరు ఒక్కోసారి ఆడండి. చూడండి, గొడవ మళ్ళీ పెరిగింది.
పర్వాలేదులే, చెక్క గుర్రాలు ఇంకా తయారు చేస్తాను నేను. <laughs>
ముఖేష్ మరియు అతని భార్య నవ్వుకుంటారు. పిల్లలు ముగ్గురు దగ్గర 3 గుర్రాలతో ఉండడంతో వాళ్ళు చాలా ఆనందంగా ఆడుకుంటారు. ఆ గుర్రాలపై కూర్చుని పాటలు పాడుకుంటూ హాయిగా ఆడుకుంటారు. నాన్నగారు, ఈ గుర్రం నాకు చాలా నచ్చింది. ఎప్పుడూ దీని మీద కూర్చునే ఉండాలనిపిస్తుంది. స్కూల్లో చెప్పిన పాఠాలు, పద్యాలు అన్నీ దీని మీద కూర్చుంటేనే గుర్తొస్తున్నాయి. ఏమండి, మన కాలనీలో ఉన్నవారంతా మీరు చేసిన గుర్రాన్ని చూసి చాలా మెచ్చుకున్నారు. మీ పిల్లలు ఇంత శబ్దం లేకుండా ఆడుతున్నారు, అసలు ఉన్నారా లేరా అన్నట్లుగా ఉన్నారు అంటున్నారు. ఇంకో మాట, మీకు టైం ఉన్నప్పుడు శీల మరియు మంచు పిల్లల కోసం కూడా మీరు చెక్క గుర్రాన్ని చేసి ఇవ్వండి. పిల్లలు వాటితో ఆడి చాలా ఆనందపడతారు. స్కూల్ పాఠాలు చదవడం పిల్లలకు మంచి ఆటలా మారిపోయింది. గుర్రం ఊగుతూనే చదవాలనుకుంటున్నారు. మీరు ఈరోజు అన్నింటికన్నా పెద్ద మంచి పని చేశారు. నాకు చాలా ఆనందంగా కూడా అనిపిస్తుందండి మిమ్మల్ని చూస్తుంటే.
అందులో గొప్పేముంది? పిల్లలందరూ కూడా ఒకటే. వాళ్ళకి నేను చెక్క గుర్రాలు తయారు చేసిస్తాను.
ఈ విధంగా ప్రజలంతా ముఖేష్ని చెక్కగుర్రం బొమ్మల వ్యక్తిగా పిలవసాగారు. అలా ముఖేష్ రకరకాల చెక్కగుర్రాలు చేసి మార్కెట్లో అమ్మసాగాడు. పిల్లలందరి ముఖాలపై ఒక ఆనందంతో కూడిన చిరునవ్వు నింపాడు. నకిలీ సింహం మాస్కులో ఎలుగుబంటి ఇంకా తెల్ల సింహం. ఒకరోజు అడవిరాజు సింహానికి ఒక కల వస్తుంది. ఏంటి అంటే సింహం మిత్రుడు బిర్జు అతన్ని అతని దగ్గరికి రమ్మంటున్నట్టు. సింహం రాజు అతన్ని కలవడానికి వెళ్తాడు. ఇంకా ఒక సింహం మాస్క్ని తీసుకుని వెళ్ళి అతను ఏనుగుకి ఇస్తాడు. ఇంకా ఇలా అంటాడు.
చూడు ఏనుగు, కొన్ని రోజులు నేను నా మిత్రుడు బిర్జుని కలవడానికి వెళ్తున్నాను. నీకు తెలుసు కదా, నేను అడవిలో లేనప్పుడు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంటుంది. అది జంతువులను ఇబ్బంది పెడుతూ ఉంటుంది. నేను అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఇంకా నాకు నీ పైన పూర్తి నమ్మకం ఉంది. అందుకే ఈ నకిలీ మాస్కునిస్తున్నాను. దీనిని నువ్వు నీ దగ్గర పెట్టుకో. ఇంకా ఒకవేళ అడవిలో నీకు అనిపించినప్పుడు ఏదైనా సమస్య వచ్చింది అని నువ్వు ఈ ముసుగుని ఏదైనా ఒక జంతువుకు వేసేయి. అది అచ్చం నాలాగే మాట్లాడేలా చెప్పు, సరేనా? నేను కొన్ని రోజుల్లో తిరిగి వచ్చేస్తాను.
సింహం రాజు అతని ప్రయాణం మొదలు పెడతాడు. ఇంకా ఆ ముసుగుని ఏనుగు చాలా జాగ్రత్తగా దాచిపెట్టి దాని కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూ ఉంటుంది. హఠాత్తుగా ఒక తెల్లరంగు సింహం అడవి మొత్తాన్ని ఊపేస్తుంటుంది.
ఏంటి, నేను అసలు ఏమంటున్నాను? ఇది తెల్ల సింహమేనా? ఇప్పుడు ఈ నకిలీ మాస్కును పెట్టుకుని దానితో ఎవరు గొడవ పడతారు?
అయ్యో, ఎంత సమస్యలో పడ్డాను నేను.
ఏనుగు దాని మిత్రుణ్ణి పిలుస్తుంది. అది ఎలుగుబంటి. ఆ ఎలుగుబంటిని ఆ ముసుగు వేసుకోమని చెప్తుంది. ఇంకా రాజు చెప్పిన మాటలన్నీ దాంతో చెప్తుంది. ఎలుగుబంటి ఇలా అంటుంది.
అదంతా సరేలే, కానీ నేను ఈ తెల్ల సింహంతోని అసలు ఎలా పోటీ పడగలుగుతాను? నాకు అంత శక్తి లేదు కదా. ఇంకా ఎవరినైనా చూసుకో.
ఎలుగుబంటి నేను చెయ్యను అని వెనక్కి తప్పుకుంటుంది. ఏనుగు కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఇంత పెద్ద బాధ్యత అని ఎవరికివ్వాలి అని. ఈ నకిలీ ముసుగుని వేసుకుని భయపెట్టడం మాత్రమే కాదు, గొడవ పడాలి కూడా. ఏనుగు మళ్ళీ ఇంకొకసారి ఎలుగుబంటికి అర్థమయ్యేలా చెప్తుంది.
ఈసారి నువ్వు కావాలంటే రాజు ముందర చాలా మంచి పేరు తెచ్చుకోగలవు ఎలుగుబంటి. ఒకసారి ప్రయత్నించి చూడు. అది నీ ముసుగుని చూసి భయపడుతుందేమో, ఇంకా నేను చూడగానే వెళ్ళిపోతుందేమో. నువ్వు ప్రయత్నించకుండానే కాదు అంటున్నావు.
ఈసారి ఎలుగుబంటి ఏనుగు మాటలు విని ఆ నకిలీ ముసుగుని వేసుకుని తెల్లసింహం ముందుకు వెళ్తుంది. సింహం చాలా ఆశ్చర్యపోతుంది. అది ఎప్పుడూ ఇలాంటి విచిత్రమైన సింహాన్ని చూడలేదు. ఎవరి మొహమైతే సింహంలాగా ఇంకా శరీరమంతా ఎలుగుబంటిలాగా ఉండడం. దానికనిపిస్తోంది ఇది ఏదో మాయాసింహమని. అందుకే అది దాన్ని చూడగానే భయపడి అడవిని వదిలిపెట్టి పారిపోతుంది. ఇంకా ఇదంతా చూసి ఎలుగుబంటి ఇంకా ఏనుగు గట్టిగా నవ్వుతూ ఉంటారు. అంతలో సింహం రాజు మళ్లీ తిరిగి అడవికి వస్తాడు. అతను కూడా ఎలుగుబంటిని సింహం తలతో చూసి ఆశ్చర్యపోతాడు. ఏనుగు సింహానికి జరిగిన విషయమంతా చెప్తుంది. అప్పుడు సింహం ఇలా అంటుంది.
ఓరే, ఇది అయితే చాలా బాగా జరిగింది. ఈ నకిలీ మాస్క్ మీ అయితే మీ అందరి ప్రాణాలు కాపాడింది. ఇంకా ఎవరికీ ఏ నష్టం కూడా జరగలేదు. నేను మీరు చేసిన పనికి చాలా ఆనందపడుతున్నాను. ఆ ఏనుగు, ఇవాల్టి నుంచి నేను రిటైర్ అవుతున్నాను. ఇక ఈ అడవి బాధ్యత మొత్తం కూడా నీదే.
ఏనుగు నిజాయితీ వల్ల అడవికి రాజు అయింది. ఇంకా రాజా అడవిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు.